అడక్కారాజు ఒక దొంగ. కేరళలోని కొట్టాయం నగరంలో సిరియన్ కేథలిక్ డయాసిస్కి చెందిన ఉద్యోగులు, విద్యార్థులు ఉండే హాస్టల్ అది. ఈ బిల్డింగ్ పైన పిడుగులు పడకుండా రాగి తీగ ఉంటుంది. ఈ అడక్కారాజు యొక్క కన్ను ఆ రాగి తీగపై పడింది. రాజు ఎప్పుడూ పెద్ద పెద్ద వస్తువులు, బంగారు నగలను దొంగతనం చేయడు. చిన్న చితక వస్తువులు, రాగి వస్తువులు, నీటి మీటర్లు దొంగతనం చేస్తాడు. ఇవి దొరక్కపోతే కొట్టాయంలో ప్రధాన సాగైన పోక చెట్లు ఎక్కి వక్కల్ని దొంగలిస్తాడు. మలయాళంలో వక్కని అడక్క అంటారు. వీటి దొంగతనంలో అతని చేతివాటం తిరుగులేదు. కాబట్టి అతన్ని పోలీసులు అడక్కారాజు అని పిలుస్తారు. పగలంతా ఎవరికీ అనుమానం రాకుండా చెట్లెక్కి కొబ్బరికాయలు కోసి పనిచేస్తాడు. 1992 మార్చ్ 26న సెకండ్ షో సినిమా అయ్యాక రోడ్లపైన సందడి తగ్గాక మెల్లగా కాన్వెంట్ దగ్గరికి వెళ్ళాడు రాజు. దక్షిణం వైపు కాంపౌండ్ గోడ పక్కనున్న చెట్టుపైకి ఎక్కి లోపలికి వెళ్ళబోతుండగా రాజు ఇద్దరు వ్యక్తులను చూశాడు. టార్చ్ లైట్ పట్టుకొని గ్రౌండ్ ఫ్లోర్ మెట్ల మీద నుంచి సెల్లార్లోకి దిగుతూ కనిపించారు. అందులో ఒకరు ఫాదర్ థామస్ కొట్టూరు. అక్కడి బీపీఎం కాలేజ్లో సైకాలజీ లెక్చరర్. కొట్టాయం ఆర్చ్ బిషప్కి సెక్రటరీగాను ఉంటారు. వాళ్ళని చూసి రాజు ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. మగవాళ్ళెవరినీ లోపలికి రానివ్వని ఈ అమ్మాయిల హాస్టల్లోకి ఈ ఇద్దరు ఎలా వచ్చారు, అది కూడా ఇంత తెల్లవారుజామున అని అనుకున్నాడు. ఆ ఇద్దరు వెళ్లే వరకు వెయిట్ చేశాడు. ఉదయం 5:30 దాకా వాళ్ళు బయటకు రాలేదు. ఈలోపు హాస్టల్ సైరన్ మోగింది. చ, ఈరోజు అంతా వృధా అయింది అనుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఆ బిల్డింగ్లో హత్య జరుగుతుందని రాజుకి తెలియదు. అసలు ఈ హత్య ఎవరిది, ఎందుకు చేశారు తెలుసుకుందాం. అమ్మాయి పేరు బీనా. కొట్టాయం నుంచి గంట దూరంలో ఉన్న అరిక్కరై గ్రామం బీనా సొంత ఊరు. తండ్రి పేరు థామస్ మత్తాయి, తల్లి లీలమ్మ. బీనాకి భక్తి ఎక్కువ. 8వ తరగతి నుంచే నన్గా ఉండాలని చెప్పేది. 1990లో తన 17 ఏళ్ల వయసులో కొట్టాయం జ్ఞానాలయ కేథలిక్ డయాసిస్లో నన్గా మారింది. బీనా పేరు సిస్టర్ అభయగా మార్చుకుంది. బీసీఎం కాలేజ్లో ఫ్రీ డిగ్రీలో చేరింది. రోజు ప్రార్థన, బైబిల్ చదవటం, చదువు తప్ప అభయకి మరో ప్రపంచం తెలీదు. పరీక్షలున్నాయని రాత్రి 8 గంటలకే నిద్రపోతూ ఉదయం 4 గంటలకి లేపమని తన సీనియర్ సిస్టర్ అయిన షెరీల్కి చెప్పి పడుకుంది. షెరీల్ ఉదయం 4 గంటలకి నిద్రలేపింది. అభయ నిద్రలేచి కాసేపు చదువుకున్నాక దాహంగా అనిపించి షెరీల్ని అడిగింది. ఇక్కడ నీళ్లు లేవు, సెల్లార్లోని కిచెన్లో ఉంటాయి, కానీ ఇప్పుడు వెళ్ళొద్దు, కిచెన్లో ఎవరూ ఉండరు అని చెప్పి మళ్ళీ పడుకుంది షెరీల్.
అభయ కాసేపు కూర్చుంది. కానీ దాహం ఎక్కువైందేమో కిందికి వెళ్ళింది. వెళ్ళిన అమ్మాయి 5:15 దాకా రాలేదు. సిస్టర్ షెరిల్ నిద్రలేచి అభయ కోసం చూస్తే అభయ అక్కడ కనిపించలేదు. కిచెన్ ఇన్ఛార్జి అయిన సిస్టర్ అచ్చమ్మని లేపింది. సిస్టర్ షెఫీ కూడా తన గది బయట ఉంది. అందరూ కలిసి కిచెన్ దగ్గరికి వెళ్లారు. అక్కడ వస్తువులు చిందరవందరగా పడి ఉన్నాయి. చెట్లను కొట్టే చిన్న గొడ్డలి ఫ్రిజ్ కింద కనిపించింది. కిచెన్ నుంచి బిల్డింగ్ బయటకి వెళ్లే తలుపులు మూసి ఉన్నాయి. ఈ తలుపుల మధ్య అభయ ఉపయోగించే ముసుగు ఒకటి ఇరుక్కుంది. ఆ తలుపు కింద అభయ వేసుకునే చెప్పులు కూడా కనిపించింది. అందరూ చాలా భయపడ్డారు. అభయ కోసం కాంపౌండ్ అంతా వెతకటం మొదలుపెట్టారు. ఈలోపే అభయ తండ్రికి విషయం చెప్పగానే వచ్చాడు. ఇంతలోనే పోలీసులు కూడా వచ్చారు. ఎస్ఐ అగస్టిన్ కాంపౌండ్ మొత్తాన్ని వెతికారు. చివరగా బావిలో చూసేసరికి అందులో అభయ శవంగా తేలుతూ కనిపించింది. తండ్రితో పాటు హాస్టల్లోని అమ్మాయిలందరూ ఏడ్చారు. ఈ ఘటన జరిగిన తర్వాత రోజే బావిలో దూకి నన్ ఆత్మహత్య అని వార్తల్లో వచ్చింది. కానీ అభయ తండ్రి ఆ వార్తల్ని వ్యతిరేకించాడు. ఎప్పుడు ఉత్సాహంగా నవ్వుతూ కనిపించే అభయ ఆత్మహత్య చేసుకునే అవకాశం లేదు. పోలీసులు ఏదో దాస్తున్నారని నన్లందరూ ధర్నాకి దిగారు. వారంలోనే ఈ ఆందోళనలు కొట్టాయం నగరాన్ని దాటి కేరళ మొత్తానికి వ్యాపించాయి. దీని కారణంగా క్రైమ్ బ్రాంచ్ డీజీపీ దర్యాప్తు చేయడం ప్రారంభించారు. క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు మొదట చేసిన పని అప్పటికే ఉన్న ఆధారాలన్నింటినీ ధ్వంసం చేయటం. అభయ తల వెనకాల రెండు బలమైన గాయాలున్నాయి. మెడ కింద గోర్ల గుర్తులు కూడా ఉన్నాయి. ఈ ఆధారాలు హంతకుల్ని పట్టిస్తాయని అభయ దుస్తులు, ఆమె చెప్పు వంటి వాటిని కూడా దాచేశారు క్రైమ్ బ్రాంచ్ వారు. అభయ శవం ఫోటోలు తీసిన ఫోటోగ్రాఫర్ క్రైమ్ బ్రాంచ్ వారికి 10 ఫోటోలు ఇస్తే అందులో 4 ఫోటోలు దాచేశారు. ఆ 4 ఫోటోలు అభయ శరీరం పైన గాయాలు చూపేవి. శవం పంచనామా రిపోర్ట్స్ని కూడా మార్చేశారు. ఇవన్నీ చాలక నిందితుల్ని కాపాడటానికి వారికి ఒక బలి పశువు అవసరమయ్యాడు. అతడే ఈ అడక్క రాజు. అభయ చనిపోయి వారం రోజులు గడిచాయి. ఈ విషయం గురించి రకరకాలుగా వార్తలు వినిపించాయి. అవి విన్న రాజు ఎవరి దగ్గరో, అరే నేను ఆ రోజు అక్కడే ఉన్నా, ఫాదర్ కొట్టూరుని చూశాను అన్నాడు. ఆ మాటలు ఒక పత్రికా విలేకరు చెవిలో పడ్డాయి. కాంపౌండ్లో ఆ ఫాదర్ని ఆ రోజు ఒక దొంగ చూశాడట అని వార్త వచ్చింది. క్రైమ్ బ్రాంచ్ పోలీసులు రాజుని అదుపులోకి తీసుకున్నారు. రాజుని అదుపులోకి తీసుకున్న క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు రాజుకి 2 విషయాలు పదే పదే చెప్పడం ప్రారంభించారు. ఒకటి, అభయని నువ్వే చంపావని ఒప్పుకో అని. 2, ఫాదర్ థామస్ అక్కడ ఉన్న విషయం ఎవరితో చెప్పొద్దని చెప్పారు. వీటిని చెప్పడానికి రాజు ఒప్పుకోలేదు. అందుకే రాజు దొంగ సొమ్ము అమ్మే షాపు ఓనర్ని పిలిచి వాళ్ళని కూడా వారం రోజులు జైల్లో వేసి కొట్టారు.
పోలీసులే షాపు వాళ్ళకి 10 కిలోల వెండి, 6 వాటర్ మీటర్లు ఇచ్చి వీటిని రాజే వాళ్లకు అమ్మినట్లు చెప్పమన్నారు. ఇలా రాజు పైన 40 తప్పుడు కేసులు పెట్టారు. రాజును రోజు తలకిందులుగా వేలాడదీసి కొట్టారు. గోళ్లు తీసి కారం పూసేవారు. కాళ్ళు చేతులు కట్టేసి పాదాలపైన లాఠీతో కొట్టేవారు. ఈ థర్డ్ డిగ్రీ 58 రోజుల పాటు జరిగింది. వీటన్నిటిని ఎదుర్కొన్నాడు రాజు. అబద్ధం చెప్పడానికి ఒప్పుకోలేదు. చివరగా రాజుకి 2 లక్షలిస్తాం, మీ భార్యకి గవర్నమెంట్ జాబ్ ఇస్తాము, మీ పిల్లల చదువు బాధ్యత కూడా మేమే తీసుకుంటాం, మేము చెప్పినట్టు వినాలి అన్నారు. వీటిని కూడా రాజు ఒప్పుకోలేదు. మొత్తానికి అభయ మరణాన్ని ఆత్మహత్యగానే ప్రకటించింది క్రైమ్ బ్రాంచ్. అభయ వాళ్ళమ్మ మానసిక రోగి. అభయ కూడా ఎప్పుడూ మానసికంగా బాధపడుతుండేది, చదువులో వెనకబడేది అని చెప్పారు. ఈ మాటల్లో ఎలాంటి నిజం లేదని కాన్వెంట్ నన్లందరూ ఒప్పుకోలేదు. ఈ నన్ల కోరిక మేరకు కేరళలోని సీఎం ఈ కేసుని సిబిఐకి అప్పగిస్తున్నట్లు ప్రకటించారు. అప్పటికే రాజుని రాష్ట్ర పోలీసులు శరీరాన్ని నుజ్జు నుజ్జు చేసి ఒళ్ళంతా చీము పట్టి అస్థిపంజరం అయ్యేలా చేశారు. కేసు సిబిఐకి ఇచ్చాక 3 నెలల్లోనే CBI DSP Thomas P Kurian అభయది ఆత్మహత్య కాదు హత్య అని తేల్చి ఎఫ్ఐఆర్ నమోదు చేశాడు. 3 నెలల తర్వాత డిఎస్పీ థామస్ పి కురియన్ విలేకరుల మీటింగ్ పెట్టి నేను ఈ కేసు నుంచి తప్పుకుంటున్నాను, అలాగే నా ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నాను అని చెప్పాడు. ఎందుకంటే నా పై అధికారి ఈ కేసుని ఆత్మహత్య అని చెప్పమంటున్నాడు, ఇది నాకు నచ్చట్లేదని చెప్పాడు. ఇంత జరిగిన 1996లో సిబిఐ ఇది ఆత్మహత్య అంటూ ప్రకటించి కేసును మూసేయాలని కోర్టును కోరింది. దీంతో కేరళ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ సీఎం, ముఖ్యమంత్రి ఈకే నయనార్ వంటి వాళ్ళు రోడ్డెక్కి ధర్నాలు చేశారు. ఈ ప్రభుత్వం సిబిఐని తీవ్రంగా మందలించి సమగ్రంగా విచారణ జరపండి అంటూ ఆదేశాలు జారీ చేసింది. 1999లోను 2005లోను దోషులెవరో చెప్పలేదు. 2007లో సిబిఐ కాస్త నిజాయితీగా ప్రయత్నించడం మొదలుపెట్టింది. ఈ దశలోని సిబిఐ వాళ్ళు పోరు భరించలేక రాజు ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. కానీ రాజు భార్య అడ్డుకొని నువ్వు చస్తే అభయని నువ్వే చంపావని తేల్చేస్తారు, అభయ కోసమైనా నువ్వు బ్రతకాలి అని చెప్పింది. 2007 తర్వాత సిబిఐ విచారణ మారింది. అడక్కా రాజుని ప్రధాన సాక్షిగా తీసుకుంది. అభయ కేసుని మొదట విచారించిన ఇన్స్పెక్టర్ ఆగస్టిన్ అకస్మాత్తుగా ఆత్మహత్య చేసుకున్నాడు. అభయది ఆత్మహత్య అని బయటకి చెప్పినా కూడా తన డైరీలో అది హత్య అని రాసి ఉంచడం కలకలం రేపింది. 2019 ఏప్రిల్లో సిబిఐ కోర్టులో 1993 మార్చి 27న ఉదయం 4 గంటల తర్వాత ఏం జరిగిందో ఛార్జిషీట్లో వివరించింది. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, నీళ్ల కోసం కిందికొచ్చిన అభయ కిచెన్లో లైటు వేయగానే అప్పటి వరకు చీకట్లో ఉన్న sister Shefi, father Thomas Kottoor, Joseph Puthrukkayil ఉలిక్కిపడి చూశారు. బ్రహ్మచర్య దీక్షతో దేవుని సేవలో ఉన్నట్టు ప్రపంచాన్ని నమ్మిస్తూ వచ్చారు ఆ ముగ్గురు. వాళ్ళని చూడగానే భయంతో పరిగెత్తి రూమ్కి వెళ్ళబోతున్న అభయని జోసెఫ్, థామస్లిద్దరూ కదలకుండా పట్టుకున్నారు. షెఫీ అక్కడున్న చిన్న గొడ్డలితో అభయ తలపైన రెండుసార్లు కొట్టింది. ఆ దెబ్బకి పడిపోయిన అభయని మొదట టెర్రస్ పైకి తీసుకెళ్లి తోసేయాలనుకున్నారు. మోసుకెళ్లటం కుదరక పక్కనున్న బావిలో పడేశారు. అప్పటికి అభయ ప్రాణాలతోనే ఉంది. కానీ అభయకి న్యాయం జరగాలని ప్రయత్నించిన రూమ్మేట్స్, కిచెన్ ఇన్ఛార్జి అందరూ ప్లేట్ ఫిరాయించారు. సిబిఐ దగ్గర మిగిలిన ఆధారాల్లో రెండు ముఖ్యమైనవి. ఒకటి, తన కన్యత్వం చెరిగిపోలేదని నిరూపించుకోవడానికి సిస్టర్ షఫీ 2007లోనే హైమనోప్లాస్టీ సర్జరీ చేయించుకున్నట్టు ఆధారం దొరికింది. ఇంకొకటి అడక్కా రాజు సాక్ష్యం. రాజుని ఎంతమంది క్రాస్ ఎగ్జామినేషన్ చేసినా కూడా థామస్ కొట్టూరుని చూసింది మాత్రం నిజమేనని బల్లగుద్ది చెప్పాడు. రాజు దొంగే కావచ్చు, కానీ నిజాయితీపరుడు. అభయ కేసులో రాజుతో పాటు చెప్పుకునే మరొక వ్యక్తి జమోన్ పుతెన్ పురక్కల్. ఇతను అభయ కేసులో ప్రభుత్వాన్ని, సిబిఐని గత 28 ఏళ్లుగా పొడిగించింది ఈయనే. సిబిఐ సాకులు చెప్పి కేసును మూసేయాలనుకున్నప్పుడల్లా పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టి న్యాయస్థానాలకి తీసుకువెళ్లాడు ఈ జోమోన్ పుతెన్ పురక్కల్. డిసెంబర్ 23న ఈ కేసు తీర్పునిచ్చింది. నిందితులను అరెస్టు చేసింది.